గుడ్ ఈవినింగ్ టు ఆల్ అండి. మనకు 3 మినిట్స్లో ఒక 30 విషయాలు, 30 పాయింట్స్ మనం జ్ఞాపకం పెట్టుకునేలాగా, ప్రశ్నలోనే సమాధానాన్ని బంధించేలాగా. తెలుగు భాష చాలా గొప్పదండి. తెలుగు భాషలో ఉన్నటువంటి అక్షరాలు పదాలతోటే ఎన్నో మ్యాజిక్లు చేయొచ్చు. సో అక్షరాలు పదాలను బేస్గా చేసుకొని ప్రశ్నలోనే సమాధానాన్ని కనుగొనేలాగా, ప్రశ్నలోనే సమాధానాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకునేలాగా కొన్ని వీడియోస్ రూపొందిస్తున్నాను. సింపుల్గా చెప్పాలంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని నా యొక్క అభిప్రాయం అండి. ప్రతి ఎగ్జామ్ లోపల ఒక 20 to 30% single statement knowledge based questions ఉంటాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు వదులుకోవద్దని ప్రశ్నలోని సమాధానాన్ని బంధించే భాగంలో కొన్ని మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి. కొన్ని పాయింట్స్ని ఇక్కడ నేను క్రియేట్ చేశాను. సో ఈ విధంగా రాసుకొని 4-5 టైమ్స్, ఒక 5, 6, 10 టైమ్స్ రిపీట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నా వీడియోస్ 5 to 10 minutes వరకే ఉంటాయి. మీకు ఎక్కడైనా కాలం టైం అనేటువంటిది కొంచెం వేస్ట్ అవుతున్న సమయంలో, జర్నీలో కానీ, బస్ జర్నీలో కానీ, ఈవెన్ ఫిల్మ్కి వెళ్ళినప్పుడు లైన్లో టికెట్లకు నిలబడ్డప్పుడు కానీ, అలాంటి సమయాల్లో మాత్రం వినండి. ఎందుకంటే ఇవి కాన్సెప్ట్ బేస్డ్ కానీ నేను ర్యాండమ్గా చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనకి ఇప్పుడు 150 క్వశ్చన్స్ను 2.5 అవర్స్ మనం ఎగ్జామ్ రాయాలి. అందులోపల 11 components, polity, history, economics, current affairs, sociology అన్నీ కూడా అడుగుతారు జనరల్ స్టడీస్లో. మన మైండ్ కూడా అంత ఫాస్ట్గా ట్యూన్ కావాలి. ఇప్పుడు మనకు నచ్చిన సబ్జెక్ట్ కాగానే ఇంకొకటి మనకు నచ్చిన సబ్జెక్టు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది ఆబ్జెక్టివ్లో. సో అక్కడ పోగానే మనం డల్ కాకుండా అన్నింటినీ కూడా ఒక 2.5 అవర్స్లో ఆల్ సబ్జెక్ట్స్ మనము సింగిల్ అటెంప్ట్లో ఇవ్వాలంటే మనం ఇప్పటి నుంచి మనం మైండ్ ట్యూన్ చేయాలి. సో జనరల్ స్టడీస్లో ఇన్ని సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి ఇన్ని సబ్జెక్టులను ఏకకాలంలో ఇంటర్లింకింగ్ ద్వారా మీరు జ్ఞాపకం పెట్టుకొని ఆ మోటోలో మీరు ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి, మెంటల్గా మీరు అంటే సైకలాజికల్గా సిద్ధం కావాలని చెప్పేసి, సో ఇలాంటి మళ్ళీ ఇంకొన్ని విషయాలు ఇక్కడ చేర్చానండి. సో వీటిని ప్రశ్నలో సమాధానాన్ని బంధించేలాగా ఉంటాయండి. అలాగే రాసుకుని అలాగే ప్రాక్టీస్ చేయండి. 4-5 టైమ్స్, 10 టైమ్స్ రిపీట్ చేయండి. సో ఫైనల్గా లాంగ్ టర్మ్ మెమొరీకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ మొదటిదండి అప్పికో ఉద్యమం. అప్పికో ఉద్యమం మనకు నర్మదా బచావో పర్యావరణ ఉద్యమాలు చాలా జరిగాయి. సో అప్పికో ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? అప్పికో, కాఫర్ కర్ణాటక, కాఫర్ కర్ణాటక. అప్పికో ఉద్యమం కాఫర్ కర్ణాటక. నెక్స్ట్ శ్రీరామ్ సాగర్, పోచంపాడు శ్రీరామ్ సాగర్ అంటారు. శ్రీరామ్ సాగర్లో వాటర్ స్టోరేజ్ ఎన్ని టీఎంసీలు? శ్రీరామ్ ఈ సున్నాకు ముందుగా 9 రాయండి. సో ఎన్ని టీఎంసీలు అండి? 90 టీఎంసీ. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కెపాసిటీ ఎంత? ఈ సున్నాకు ముందు 9 రాయండి. ఎన్ని టీఎంసీలు? 90 టీఎంసీలు. నెక్స్ట్ మహబూబా ఘాట్, మహబూబ్ కాలువ, మహబూబ్ అలీ ఖాన్. ఈ మహబూబ్ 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 అన్ని కూడా ఒక మూడు ఒక దగ్గర రాసుకొని వాటికి సంబంధించిన పాయింట్స్ను మీరు బైహార్ట్ చేయండి. మహబూబా ఘాట్ నిర్మల్లో ఉంటుంది. కొంచెం పశ్చిమ దిశలో తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో పశ్చిమ దిశలో అత్యంత ఎత్తైన ఘాట్ ఏదండి? మహబూబా ఘాట్. ఏ డిస్టిక్లో? నిర్మల్ డిస్టిక్లో ఉంటుంది. మహబూబ్ కాలువ మనకు మంజీరా నదికి 2 కాలువలు ఉంటాయి, కుడి కాలువ, ఎడమ కాలువ. కుడి కాలువ ఏమంటారండి?
మంజీరా కుడి కాలువను మహబూబ్ కాలువ అంటారు. ఫతేనగర్ కాలనీ ఎడమ కాలువ. మనకు మంజీరా నది పైన ఆల్రెడీ మొన్న చెప్పాను. మొట్టమొదటిది సంగారెడ్డిలో సింగూర్ ప్రాజెక్టు, తర్వాత నిజాం సాగర్ ఉంటుంది. సో మహబూబ్ కాలువ మంజీరా యొక్క కుడి కాలువ. నెక్స్ట్ మహబూబ్ అలీ ఖాన్. ఈ లీఫర్ జ్ఞాపకం పెట్టుకోండి, లిటిల్ ఫెలో. మహబూబ్ అలీ ఖాన్ ఏమంటారంటే ఆ Lee for little fellow, Lee for little fellow అతనికి చిన్నగా నిక్ నేమ్ లాగా పిలిచారు. మహబూబ్ అలీ ఖాన్ మనకు ఆరో నిజాం. ఆ లీ ఫర్ లిటిల్ ఫెలో అంటారు. సో మనకు నిజాం కాలేజ్ కూడా ఇతని పీరియడ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్ ఘాట్ నిర్మల్లో ఎత్తైన డిస్టిక్లో ఉంటుంది. పశ్చిమ భాగం లోపల పశ్చిమ కనుమల భాగంగా కొంచెం ఎత్తైనటువంటి ప్రదేశం ఇక్కడ తెలంగాణలో మహబూబ్ ఘాట్ నిర్మల్ డిస్టిక్. మహబూబ్ కాలువ మంజీరా నది యొక్క కుడి కాలువ. మహబూబ్ అలీ ఖాన్ ఆరవ నిజాం. ఇక్కడ ఆ లీ ఫర్ లిటిల్ ఫెలో జ్ఞాపకం పెట్టుకోండి. నిజాం కాలేజ్ కూడా ఇతని పీరియడ్లో స్థాపించారు, జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ హెన్రీ డిరాజియో యాఫర్ యంగ్ బెంగాల్ ఉద్యమం. యంగ్ బెంగాల్ ఉద్యమ స్థాపకుడు ఎవరు? హెన్రీ డిరాజియో యాఫర్ యంగ్ బెంగాల్ మూమెంట్, యాఫర్ యంగ్ బెంగాల్ మూమెంట్. మనకు రాజ్భవన్ దేని నిర్మాణాన్ని పోలి ఉంటుంది? రాజ్భవన్ ఓడల. ఈ భవన్ జట్కా నెక్స్ట్ కంటిన్యూస్గా ఓ అని రాసుకోండి. రాజ్భవన్ దేనిలా ఉంటుందండి? ఓడ నిర్మాణంలో ఉంటుంది. నెక్స్ట్ చేప విగ్రహం ఎక్కడ ఉంటుంది తెలంగాణలో? కాళేశ్వరం టెంపుల్లో చేప విగ్రహం ఉంటుంది. సీతాకోక చిలుక నిర్మాణం, సీతాకోక చిలుక రూపంలో ఉన్నటువంటి నిర్మాణం ఇది హైదరాబాద్ హౌస్. ఓడ, చేప, సీతాకోక చిలుక మూడు ఒక దగ్గర రాసుకొని ప్రాక్టీస్ చేయండి. ఓడలో ఏది ఉంటుంది? రాజ్భవన్. చేప విగ్రహం ఎక్కడ ఉంటుంది? కాళేశ్వరం టెంపుల్లో. సీతాకోక చిలుక నిర్మాణంలో ఉండేటువంటి <clears throat> సీతాకోక చిలుక రూపంలో ఉండే నిర్మాణం ఇది హైదరాబాద్ హౌస్. మొరార్జీ దేశాయ్ పీరియడ్లో ప్రైమ్ మినిస్టర్ మొరార్జీ దేశాయ్ ఉన్న టైం లోపల మనకు ఉప ముఖ్యమంత్రిగా చేసింది ఎవరు? మొరార్జీ జాఫర్ జగ్జీవన్ రామ్. మొరార్జీ, ఈ జాఫర్ ఏంటండి? జగ్జీవన్ రామ్. జాఫర్ ఏంటి? జగ్జీవన్ రామ్. చరణ్ సింగ్ గారు తర్వాత జగ్జీవన్ రామ్ గారు ఇద్దరు కూడా మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఉప ప్రధానమంత్రిగా చేశారు. చరణ్ సింగ్, జగ్జీవన్ రామ్. చ జ చ చ చ చ జ జ లాగా చ జ జాఫర్ చరణ్ సింగ్, జాఫర్ జగ్జీవన్ రామ్. లేకపోతే మొరార్జీ జావతి ఉంది కండి, జగ్జీవన్ రామ్ జ్ఞాపకం పెట్టుకోండి. మనకు పశ్చిమ తీరంలో కొంకణ్ తీరం ఉంటుంది. ఏ నదుల మధ్య విస్తరించింది కొంకణ్ తీరం అంటే ఇక్కడ కాఫర్ కాళీ నది, మాఫర్ మయూర నది. ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. కాఫర్ కాళీ నది, మాఫర్ మయూర నది, రెండు నదుల మధ్య విస్తరించిన తీరం ఏ తీరం అండి? కొంకణ్ తీరం. కాఫర్ కాళీ నది, మాఫర్ మయూర నదుల మధ్య విస్తరించిన తీరం ఇది కొంకణ్ తీరం. నెక్స్ట్ మసూమా బేగం మొదటి ముస్లిం మహిళా మంత్రి. ఇండియాలోనే మసూమా బేగం మొదటి ముస్లిం మహిళా మంత్రి. మసూమా బేగం మొదటి ముస్లిం మహిళా మంత్రిగా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ద్వితీయ ఆంధ్ర మహాసభ. మనకు ఆంధ్ర మహాసభలు ఉన్నాయి. సో తెలుగు భాషకు ప్రాముఖ్యత కలిగించాలని చెప్పేసి, తర్వాత మన ప్రాంతానికి సపరేట్ హక్కులు ఉండాలని చెప్పేసి, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పేసి ఎన్నో విధాలుగా మనకు ఆంధ్ర మహాసభ తెలంగాణ చరిత్రలో భాగంగా చాలా విషయాలలో కృషి చేసినటువంటి సభ ఏందండి? ఆంధ్ర మహాసభ. సో ద్వితీయ ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? ద్వితీయ దేవరకొండ. ద్వి ద వ ద వ ద వ ద వ. ద్వితీయ అంటే రెండవది, ద వ ద వ ఎక్కడ జరిగింది? దేవరకొండ. జ్ఞాపకం పెట్టుకోండి. మూడో చూడండి ఇక్కడ సిరిసిల్ల ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. 1 2 3 1 2 3 4 ఎన్ని అక్షరాలు? 4. సో నాలుగో ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? సిరిసిల్ల. నాలుగో ఆంధ్ర మహాసభ ఎక్కడండి? సిరిసిల్ల. నాలుగో ఆంధ్ర మహాసభ ఎక్కడ? 1 2 3 4 4 అక్షరాలు కాబట్టి ఇక్కడ సిరిసిల్ల అని జ్ఞాపకం పెట్టుకోండి. ద్వి అంటే దేవరకొండ. నెక్స్ట్ జోగులాంబ అష్టాదశ శక్తిపీఠాలలో జోగులాంబ ఎన్నవ శక్తిపీఠం? జోగులాంబ ఈ 0 ఉంది కదండి, 0ని కాస్త 5గా చేయండి, 0ని కాస్త 5గా చేయండి. జోగులాంబ ఎన్నవ శక్తిపీఠం? 5వ శక్తిపీఠం. ఫ్రెంచ్కి చెందినటువంటి రేమండ్స్, ఇతన్ని మనకు హైదరాబాద్లో స్థానిక ప్రజలందరూ కలిసి ముసారం అని పిలిచేవారు. ఫ్రెంచ్ అధికారి ఎవరండి? రేమండ్స్. ముసారం, ము మా అవుతుంది సా అవుతుంది, ముసారం అని ప్రేమతో పిలిచేవారు ఎవరిని? ఫ్రెంచ్ అధికారి రేమండ్స్ను. సో ఇప్పుడు అతని యొక్క సమాధి ఉన్నటువంటి మలక్పేట దగ్గర ఉన్నటువంటి ప్రాంతాన్ని ముసారం బాగ్ అంటారు, ముసారం బాగ్ అంటారు. ఎవరి పేరు మీద అంటారు? రేమండ్. మా ఉంది సా ఉంది, ఏమన్నా పిలిచారు స్థానిక ప్రజలు ప్రేమతో? ముసారం, మా సా, ముసారం, ముసారం బాగ్. నెక్స్ట్ కౌలాస్ కోట కామారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. కౌలాస్ కోట కామారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. కా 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 కౌలాస్ కోట ఎక్కడ ఉంటుంది? కామారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. రాణా ప్రతాప్ సాగర్ రాజస్థాన్లో ఉంటుంది. Rana Pratap Sagar atomic power station ఎక్కడ ఉంటుంది? రాజస్థాన్లో ఉంటుంది. Rana Pratap Sagar atomic power station ఎక్కడ ఉంటుంది? రాజస్థాన్లో ఉంటుంది. ఫరక్కా బ్యారేజ్ ఎక్కడ ఉంటుంది? పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. ఫరక్కా బ్యారేజ్ ఎక్కడ ఉంటుంది? పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. సూరత్ ఏ నది ఒడ్డున ఉంది? తపతి నది ఒడ్డుంది. సూరత్ ఏ నది ఒడ్డున ఉంటుంది? తపతి నది. సూరత్ త త సూరత్ త త సూరత్ ఏ నది ఒడ్డున? తపతి నది ఒడ్డున. లక్నో ఏ నది ఒడ్డున? గోమతి. లక్నో కోకు దీర్ఘం, ఇక్కడ గో కో గో. లక్నో ఏ నది తీరం, ఏ నది ఒడ్డున ఉంటుంది? గోమతి. లక్నో గోమతి. గోల్కొండలో తారామతి బారాదరి, గోషామహల్ రెండు కూడా నిర్మించింది అబ్దుల్లా కుతుబ్ షా. గోల్కొండలో తారామతి బారాదరి, తర్వాత గోషామహల్, గో గో రెండు కూడా ఎవరండి? అబ్దుల్లా కుతుబ్ షా. నెక్స్ట్ ఇటువంటి War of Indian Independence book రాసింది Veer Savarkar. War of Indian Independence రాసింది Veer Savarkar. War of Indian Independence book రాసింది Veer Savarkar. War of Indian Independence రాసింది వీర సావర్కర్. వార్ వీర్. ప్రజా పంపిణీ మనకు తెలుసు.
పేదరికంలో మగ్గుతున్నటువంటి ప్రజలకు ప్రభుత్వం ముందుకొచ్చేసి వారికి కావాల్సినటువంటి కనీస ఆహార ధాన్యాలను సబ్సిడీకి ఇవ్వాలని చెప్పేసి ప్రజా పంపిణీ వ్యవస్థ అనే స్కీమ్ను ఎన్నవ పంచవర్ష ప్రణాళికలు ప్రారంభించారు? ప్రజా పంపిణీ ఎన్ని అక్షరాలు? 1 2 3 4 5, 5 అక్షరాలు. కాబట్టి ఎన్నవ పంచవర్ష ప్రణాళిక? ఐదవ పంచవర్ష ప్రణాళిక అని జ్ఞాపకం పెట్టుకోండి. 1 2 3 4 5 ఎన్నవ పంచవర్ష ప్రణాళిక? ఐదవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ డిఎంకే యొక్క గుర్తు. డిఎంకే అంటే ద్రవిడ మున్నేట్ర కజగం, తమిళనాడులో ఉన్నటువంటి ఒక పెద్ద పార్టీ అండి. ఇది ఉల్టా రాస్తే ఇది డి అవుతుంది, అంటే ఇలా రాస్తే ఇలా డిని కొంచెం ఇట్లా బోర్లు వేస్తున్నట్టుగా రాయండి, డి అవుతుంది. సో ఇది ఏంటండి? సూర్యుడు. డిఎంకే పార్టీ గుర్తు ఏంటండి? ఉదయించే సూర్యుడు. గుర్తు ఏంటి? ఉదయించే. ఈ డీని కొంచెం బోర్లు వేస్తున్నట్టుగా చేయండి, ఇది సూర్యుడిగా ఇట్లా దించుకోండి. సో ఉదయించే సూర్యుడు ఏ పార్టీ యొక్క గుర్తు? డిఎంకే. డిఎంకే. అత్యధికంగా ఆర్డినెన్స్ జారీ చేసింది అలీ అహ్మద్. అత్యధికంగా ఆర్డినెన్స్ జారీ చేసింది అలీ అహ్మద్. ఆర్డినెన్స్ అంటే చెప్పాను ఆల్రెడీ, మనకు సెషన్ లేనప్పుడు పార్లమెంట్ అత్యవసరంగా ఏదైనా శాసనం జారీ చేయాల్సిన అవసరం ఏర్పడితే రాష్ట్రపతి తన విచక్షణ అధికారులు ఉపయోగించి తర్వాత రాష్ట్రంలో గవర్నర్ కూడా ఇవి ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఇది ఒక శాసన వ్యవస్థలో భాగంగా. సో అత్యధికంగా ఆర్డినెన్స్ తయారు చేసింది అలీ అహ్మద్. ఏ అలీ అహ్మద్? ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. నెక్స్ట్ లాస్ట్ అండి, చా దా, చాకు దీర్ఘం ఇస్తే చా, దాకు దీర్ఘం ఇస్తే దా అనుకోండి. చార్మినార్ కట్టించింది మహమ్మద్ కులీ కుతుబ్ షానే. దారుల్ షిఫా ఫస్ట్ యునాని హాస్పిటల్ పెద్దది, దారుల్ షిఫా యునాని హాస్పిటల్ కూడా మహమ్మద్ కులీ కుతుబ్ షానే. చాకు దీర్ఘం ఇస్తే చా, దాకు దీర్ఘం ఇస్తే దా అనుకోండి. చార్మినార్ నిర్మించింది మహమ్మద్ కులీ కుతుబ్ షా, దారుల్ షిఫా యునాని హాస్పిటల్ నిర్మించింది కూడా మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఈ విధంగా మొత్తం మనకు ఒక 26 వరకు 27 వరకు ఉన్నాయండి. సో మీరు సింపుల్గా ఇలాగే రాసుకొని 1కి 4 సార్లు 10 సార్లు రిపీట్ చేయండి. సింపుల్గా బ్లైండ్గా అతి తక్కువ సమయంలోనే మీకు పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ను, సింగిల్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని నా ప్రయత్నం. మీకు నచ్చిన రీతిలో మీ ఓన్ మెథడ్లో మీరు కూడా క్రియేట్ చేసుకోండి. ఫైనల్గా you will be success in future exams. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఉద్యోగాలను రిలీజ్ చేస్తున్నాయి. అన్ని ఉద్యోగాలలో మంచి విజయం మీరు సాధించాలని చిన్న ప్రయత్నం. మీరు కూడా ఇలాగే మీ ఓన్ మెథడ్లో పాటించి సక్సెస్ కావాలని ఆశిస్తూ మరికొన్ని వీడియోస్ చేస్తానండి. Thank you, thank you so much.